గోదావరిఖని పట్టణంలోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందుగల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంతో పాటు ఎన్టీపీసీ రామగుండం అంతర్గంలో గల అంబేద్కర్ విగ్రహాలను, గోదావరిఖని పట్టణంలోని జ్యోతిరావు పూలే, జగ్జీవన్ రామ్ విగ్రహాలను కూల్చివేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం దృష్టికి వచ్చిందని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు అన్నారు. శనివారం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు ముందుగాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే ఎమ్మెల్యేగా కొనసాగుతున్న రాజ్ ఠాకూర్ రామగుండం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం తొలగించేందుకు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆయన ఆరోపించారు. గోదావరిఖని పట్టణంలోని కూరగాయల మార్కెట్ ముందుగల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చివేయించిన ఎమ్మెల్యే ఆ విగ్రహాన్ని ఇప్పటికీ కూడా కూరగాయల హోల్సేల్ మార్కెట్లో ఏర్పాటు చేయించలేదన్నారు. గత కొద్ది నెలలుగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు గల డాక్టర్ బిఆర్ విగ్రహాన్ని కూల్చివేయడంతో పాటు తన నియోజకవర్గ పరిధిలోని ఎన్టీపీసీ రామగుండం మజీద్ టర్నింగ్ అంతర్గం మండలాలలోని విగ్రహాలను, గోదావరిఖని పట్టణంలోని బాబు జగ్జీవన్ రామ్, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాలను తొలగించేందుకు కూడా అంతర్గతంగా మేనిఫెస్టోను తయారు చేసుకుని కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. కొంతమంది దళిత సంఘాల్లో పనిచేస్తున్న జోకుడు నాయకులు ఇస్తున్న తప్పుడు ప్రచారంతో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులపై, వారు చేస్తున్న కార్యక్రమాలపై ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అపార్థం చేసుకుంటున్నారని అన్నారు.
నవభారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ దేశాల మేధావి, దళిత బహుజన జాతుల విముక్తి ప్రదాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున జైభీములు తెలుపుతూ, మరి ఈరోజు భారతదేశంలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నారో, మరి ఆ కలలు కన్నటువంటి రాజ్యాధికారం కోసం ఈరోజు అంతా కూడా దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు కృషి చేస్తూ ఉన్నాయి. ఈరోజు ఏ పార్టీ బయటికి వెళ్ళినా కూడా భారత రాజ్యాంగం లేకుండా బయటికి వెళ్ళేటువంటి పరిస్థితిలో లేరు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే డెబ్బై ఆరు సంవత్సరాల క్రితమే ఈ భారతదేశం ఎట్లుండాలని చెప్పి, ఈ భారతదేశం సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా అనేక భిన్న కోణాలు ఉన్నప్పటికీ కూడా ఇది అభివృద్ధి చెందాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆలోచన చేసిందో ఆ మేరకు రాజకీయ అధికారం అయితేనే ఈ దేశం బాగుపడుతుంది, దాంట్లో బహుజనులకు రాజ్యాధికారం కావాలని చెప్పి ఆ రోజు కలగన్నారు. అయితే దీనికి వ్యతిరేకంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో చేయనటువంటి పనిని ఈ నియోజకవర్గంలో, రామగుండం అసెంబ్లీ నియోజకవర్గంలో మరి పెద్దలు పూజ్యులు మరి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు చేస్తున్నట్టు మాకు కనబడతా ఉన్నది. మరి ఈ దేశంలో ఎక్కడ కూడా అంబేద్కర్ విగ్రహాలను తీసేయలేదు. ఈ ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా అంబేద్కర్ విగ్రహాలను తీసేయలేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ అంబేద్కర్ విగ్రహాలను తీసేయలేదు. కానీ ఇక్కడ మాత్రము గోదావరిఖని ప్రాంతం మొదలుకొని తన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అంబేద్కర్ విగ్రహాలను తీసేయడం కోసము ఇక్కడ ఎదురుగానే ఉన్నటువంటి వినాయకుని విగ్రహాన్ని సెంటిమెంట్ కోసం అక్కడ వినాయకుని విగ్రహాన్ని పెట్టడం జరిగింది. మరి ఇది ఎక్కడ కూడా మేము చూడలేదు. అదేవిధంగా ఈ విగ్రహాన్ని తీసేయడం కోసము ఈ విగ్రహాన్ని మొత్తానికి తీసేసి ఇక్కడ నుండి మొదలుకుంటే జ్యోతిరావు పూలే విగ్రహము, అంబేద్కర్ విగ్రహము, జగజ్జీవన్ రావు గారి విగ్రహము, అదేవిధంగా అంతర్గామలో అంబేద్కర్ విగ్రహము, ఎన్టీపీసీ అంబేద్కర్ విగ్రహము, రామగుండం మసీదానింగ్లో అంబేద్కర్ విగ్రహం తీసేయడం కోసము ఇంటర్నల్ గా ఒక మేనిఫెస్టోను తయారు చేసుకొని కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు, మరి దేశంలో రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ విగ్రహాలు తీసేసే సంస్కృతి లేదు. మేము కూడా మీకు సహకరిస్తున్నాం అభివృద్ధిలో. మా ఇండ్లు కోల్పోయినా కూడా మేము అన్ని విధాలా మీకు డెవలప్ చేస్తున్నారనే ఉద్దేశంతో మీకు సహకరిస్తున్నాం. కానీ చివరికి బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ వల్ల, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగం వల్ల మీరు ఎమ్మెల్యేగా అయినరు. మరి అది మర్చిపోయి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడ కనబడకుండా చేయడం కోసము మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి దాన్ని మానుకోవాల్సిందిగా మీకు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. జై.